ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం మార్చి 10వ తేదీ నుండి మార్చి 16వ తేదీ వరకు గల వారఫలాల్లో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ కన్యా రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం కన్యా రాశి వారికి శని 6వ ఇంట్లో ఉండడం వల్ల ఈ సమయంలో మీరు సమాజంలో చాలా మంది గౌరవనీయ వ్యక్తులతో సన్నిహితంగా ఉండగలుగుతారు. అలాగే ఈ సమయంలో మీరు వారి అనుభవాల నుండి నేర్చుకోవడం ద్వారా కొత్త వ్యూహాలు మరియు ప్రణాళికల్ని రూపొందించడం కనిపిస్తుంది. భవిష్యత్తులో మీ డబ్బును తెలివిగా పెట్టుబడిగా పెట్టడానికి ఇది మీకు సహాయం చేస్తుంది. అలాగే ఈ వారం మీరు కోల్పోయిన విశ్వాసం మరియు శక్తిని తిరిగి పొందుతారు. ఫలితంగా మీరు ఇంతకు ముందు ఏదైనా నిర్ణయం తీసుకోవడంలో ఇబ్బంది పడుతూ ఉంటే అది కూడా ఇప్పుడు దూరంగా ఉన్నట్లు అనిపిస్తుంది మరియు మీ అవగాహనతో మీరు సరైన నిర్ణయం తీసుకోగలుగుతారు. ఇంకా మీరు మొత్తం వారంలో మీ సోదరులు మరియు సోదరీమణుల నుండి ఎప్పటికప్పుడు మద్దతు పొందుతారు మరియు మీరు మీ కుటుంబ జీవితాన్ని ప్రశాంతంగా సంతోషంగా గడపగలుగుతారు. కాబట్టి మీరు రోజు మీ తోబుట్టువులతో విషయాలు చర్చించడం మంచిది. అలాగే మీ సహోద్యోగులు మిమ్మల్ని మోసం చేస్తారని భయపడతారు. ఇది మీ కెరీర్ కి బ్రేక్ కారణమవుతుంది. అటువంటి పరిస్థితుల్లో మీరు మొదటి నుండి అబద్ధాలు మరియు మోసగాళ్ల సహవాసానికి దూరంగా ఉండాలని సలహా ఇస్తారు. ముఖ్యంగా కొత్త పరిచయాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా మీరు మంచి లేదా పెద్ద కళాశాలలో చేరేందుకు ఇంటి నుండి దూరంగా వెళ్లాలని ఆలోచిస్తున్నట్లయితే ఈ సమయంలో అవకాశం కొంచెం అనుకూలంగా కనిపిస్తున్నాయి. కాబట్టి దీనికోసం చాలా మంది విద్యార్థులు తమ ఉపాధ్యాయుల మద్దతును కోరుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ కాలంలో ఏ కారణం చేతైనా షార్ట్ కట్స్ దారుల్లో వెళ్ళినట్లయితే ఆ తర్వాత చాలా సమస్యల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఓర్పుతో సహనంతో ఉండాలి, నిజాయితీగా పనులు చేయాలి. ఇక కన్యా రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు 23 సార్లు ఓం నమో నారాయణ అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కన్యా రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 11, 13 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.